Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ ఫైవ్, పాల వెల్లువ, Operation Flood, part one. అమెరికాలోని మిచిగాన్ స్టేట్ యూనివర్సిటీ నాకు గౌరవ doctorate, doctor of science degree ఇచ్చి మిస్టర్ కురియన్గా ఉన్న నన్ను డాక్టర్ కురియన్ చేసింది. అలా పంతొమ్మిది వందల అరవై ఐదు నా జీవితంలో ఒక ముఖ్యమైన సంవత్సరం. పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్లో ఎన్డీడీబీని Societies Registration Act eighteen sixty కింద ఒక సంఘంగా రిజిస్టర్ చేశాం. Operation Flood అనే ఈ గొప్ప కార్యక్రమంతో నాకు, నా సహచరులకి చాలా ఉత్తేజం కలిగింది. ఉచితంగా వస్తున్న సరుకుల్ని స్వీకరించడానికి మా ప్రాజెక్ట్ పరిమితుల్లోనే వాటిని వినియోగించి నిధులు సమకూర్చుకోవటానికి మార్గాలు వెతుకుతున్నాం. మన దేశ పాడి పరిశ్రమాభివృద్ధిని వేగవంతం చేయటానికి యూరప్ నుంచి వచ్చే అధికోత్పత్తుల్ని ఎలా వాడతామో మా ప్రతిపాదనలో వివరించాం. స్థూలంగా చెప్పాలంటే మా విధానం మూడు రకాలుగా ఉంది. మొదటిది బాంబే, ఢిల్లీ, కలకత్తా, మద్రాస్ MILK స్కీములకి సరిపోయినంత పాలను సమకూర్చడం. దానంగా ఇచ్చిన పాల ఉత్పత్తుల్ని మరో రకంగా మార్చి వాళ్ల మార్కెట్లో చెప్పుకోదగ్గ భాగం సంపాదించటం. ఈ మార్పిడి కారణంగా వచ్చిన ఉదారంగా ఇచ్చిన ఉత్పత్తుల అమ్మకం ద్వారా వచ్చిన నిధుల్ని నగరాల్లో ఉన్న పశువుల పునరావాసం కోసం ఉపయోగించటం, పద్ధతి ప్రకారం పాల ఉత్పత్తి పెంచడం, పాల సేకరణ, పాల నిర్వహణ విషయాల్లో సహాయపడటం. ఆఖరిగా ఈ మొత్తం కార్యాచరణ అంతా వాళ్ల వాళ్ల మార్కెట్లలో ప్రధాన MILK స్కీముల పరిస్థితిని స్థిరీకృతం చేసే దిశగా వెళ్లటం. మా ప్రతిపాదనని వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాం వాళ్ల ఆమోదం కోసం పంపించాం. మేం చాలా ఆతృతగా వాళ్ల నుంచి సమాధానం కోసం ఎదురుచూస్తున్నాం. మా ఆందోళనకి కారణం ఉంది. ఎఫ్ఏఓకి సంబంధించిన యానిమల్ ప్రొడక్షన్ అండ్ హెల్త్ డివిజన్కి ముఖ్యుడైన ఆస్ట్రేలియా దేశస్థుడు కెస్టవెన్ మా ప్రతిపాదన వేగంగా రాకపోతే మేం దాన్ని కోల్పోయే ప్రమాదం ఉందని మమ్మల్ని హెచ్చరించాడు. ఆహార సహాయాన్ని వినియోగించటానికి యూరోపియన్ యూనియన్ చాలా ఆతృతగా ఉందని మాకు అప్పటికే తెలిసిన విషయాన్ని ఆయన నిర్ధారించాడు. కానీ ఆయనే మాకు తెలియని మరో విషయం కూడా చెప్పాడు. ఆ ప్రాంతానికి చెందిన డబ్ల్యూఎఫ్పి అధిపతి అయిన పాకిస్తాన్ దేశస్థుడు నజీర్ అహ్మద్ ఆ సహాయాన్ని పాకిస్తాన్కి వచ్చేట్టు చూస్తున్నాడని గుసగుసలుగా చెప్పుకుంటున్నది తాను విన్నట్టు కెస్టవెన్ చెప్పాడు. నజీర్ అహ్మద్ మా ప్రతిపాదనను మొత్తం కాపీ చేసి రోమ్లో ఉన్న పాకిస్తాన్ రాయబారికి పంపించి ఆ ప్రతిపాదనలో ఉన్న ఓళ్ల పేర్లను బాంబేని లాహోర్గా, కలకత్తాని కరాచీగా మార్చి డబ్ల్యూఎఫ్పికి పాకిస్తాన్ ప్రతిపాదనగా పంపించమని సలహా ఇచ్చాడు. నజీర్ అహ్మద్కి భారత ప్రభుత్వం అంటే ద్వేషం ఉందని నాకు తెలుసు. ఆయన ఎన్డీడీబీకి చైర్మన్గా క్రిస్టియన్ అయిన నన్ను ఎలా తీసుకున్నారని ఒకసారి నన్నే అడిగిన విషయం జ్ఞాపకం ఉంది. మిస్టర్ అహ్మద్, ఇండియా పాకిస్తాన్ కాకపోవటం వల్ల అది జరిగింది.
భారతదేశం మీదకి మీ దేశం దాడి చేసినప్పుడు కచ్ జిల్లా కలెక్టర్ క్రిస్టియన్, గుజరాత్లోని I G P Muslim, Gujarat home secretary Christian, Gujarat governor Muslim. అది భారతదేశం అని అతనికి సమాధానం చెప్పాను. కెస్టవన్ మాకు చెప్పిందేంటంటే, మేం మా ప్రతిపాదనను గట్టిగా, వేగంగా ముందుకు కదిలించకపోతే ఆ సహాయం మొత్తంగా కానీ సగం గాని పాకిస్తాన్కి వెళ్ళొచ్చు అని. ఏమైనా గాని నజీర్ అహ్మద్ ఎత్తుగడ పారలేదు. పాల వెల్లువ కోసం మా ప్రతిపాదనల గురించి చెప్పడానికి డబ్ల్యూఎఫ్పికి సంబంధించిన కమిటీని కలవమని నన్ను అడిగారు. ప్రభుత్వం నుంచి ఏ సహాయం లేకుండానే ఎన్డీడీబీ ఒక కార్యక్రమాన్ని రూపొందించి ఈఈసీ సహాయం గురించి మంతనాలు జరిపింది. డబ్ల్యూఎఫ్పికి చెందిన ఇరవై నాలుగు దేశాల కార్యనిర్వాహక కమిటీకి ఎన్డీడీబీ కార్యక్రమ ప్రతిపాదనల్ని సమర్పించటానికి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అక్టోబర్లో నేను రోమ్ వెళ్లిన విషయం ఇంకా జ్ఞాపకం ఉంది. భారత ప్రభుత్వ వ్యవసాయ శాఖ కార్యదర్శిగా అప్పుడున్న బిఆర్ పటేల్ తర్వాత ఎయిర్ ఇండియా వైస్ చైర్మన్గా ఉన్నారు. ఈయన నన్ను రోమ్లో కలుసుకోగానే, చూడండి, ఈ విషయాలేవీ నాకు అసలు తెలియవు, అందుకని మీరే నిర్వహించాలి. నా పనల్లా భారతదేశం తరపున డాక్టర్ కురియన్ వివరిస్తారు అని క్లుప్తంగా చెప్పడం మాత్రమే. దాంతో నా పని సరి, అప్పుడు మీరు అందుకుంటారు అని చెప్పారు. తయారు చేసుకొచ్చిన నోట్స్ నుంచి ఉపన్యాసాలు ఇవ్వటం నాకు పరమ అసహ్యం. చాలాసార్లు నా సహచరులు నా ఉపన్యాసాల కోసం నోట్స్ తయారు చేసి సాయం చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఒకసారి ప్రేక్షకులకు ఎదురుగా నుంచోగానే నా అనుభూతులు, ఆలోచనలు వాళ్లతో పంచుకోవాలనే అవసరమే నన్ను ముందుకు తీసుకెళ్లి ఆ నోట్స్ని పక్కన పెట్టేట్టు చేసి అలవోకగా మాట్లాడేట్టు చేస్తుంది. రోమ్లో ఈ సమావేశానికి కూడా నేను నోట్స్ రాసుకెళ్లలేదు. అయినా పాల వెల్లువ అనే దృక్పథంతో నేను పూర్తిగా మునిగిపోయి ఉండడం వల్ల మనసారా మాట్లాడగలిగాను. అది నా గుండె లోతుల్లోంచి వచ్చింది. ఆమోదయోగ్యంగా ఉండటంతో బ్రహ్మాండమైన ప్రతిస్పందన వచ్చింది. నేను చెప్పిన విషయము, విధానము చాలా ప్రభావం చూపాయి. అక్కడికి వచ్చిన దాదాపు అందరూ నా దగ్గరకు వచ్చి అభినందించారు. ప్రత్యేకంగా రెండు ప్రతిస్పందనలు సంతోషాన్ని కలిగించాయి. ఆస్ట్రేలియా ప్రతినిధి బృందం నాయకుడు ప్రేమగా నా చేతిని ఊపి, మీ ప్రాజెక్ట్ని వ్యతిరేకించడం కోసమే కృత నిశ్చయంతో ఇక్కడికొచ్చాను, కానీ మీరు మాట్లాడిన తర్వాత ఎలా వ్యతిరేకించగలను అన్నాడు. తర్వాత ఒక పాకిస్తానీ ప్రతినిధి నా దగ్గరకొచ్చి, డాక్టర్ కురియన్, నాకు సంక్షిప్తంగా ఇండియా ప్రతిపాదించిన ప్రతిదాన్ని వ్యతిరేకించు అని చెప్పి పంపారు. కానీ మీరు మాట్లాడిన తర్వాత నేనలా చేయలేకపోయాను. దయచేసి నా మౌనమే నా మద్దతుగా అర్థం చేసుకోండి అని చెబితే అది నేను సాధించిన మరో విజయంగా భావించాను. ఆహార సహాయం అనేది హేతుబద్ధంగా ఉపయోగించినప్పుడు అది సాంఘిక, ఆర్థిక సంక్షేమానికి ఉపకరణగా అవుతుందనేది నా ఉపన్యాసంలో ముఖ్య విషయం. అలా చేసినప్పుడు అది దేశ స్వయం సమృద్ధిని నాశనం చేయదు. భారతదేశంలోని రైతుల ఉద్యోగిగా ఈ సహాయాన్ని మా దేశం మంచి కోసమే ఉపయోగిస్తానని, ఈఈసీ మంచి కోసం కాదని చెప్పి ఆ ప్రతినిధుల్ని ఒప్పించాను. ఇలా ఉచితంగా ఇచ్చినంత మాత్రాన మా దేశంలో శాశ్వతంగా మార్కెట్ సృష్టించుకోనివ్వనని, తమ పాల ఉత్పత్తుల్ని మా దగ్గర పోగుపడనివ్వనని హెచ్చరించాను.
ఆహార సహాయం అనేది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిదని, దానికోసం తెలివి తక్కువగా మా గొంతు కోసుకోం అని స్పష్టం చేశాను. వాస్తవానికి భారతదేశంలో నాలుగు ప్రధాన నగరాలకి సరఫరా అవుతున్న పాలల్లో ఒకటి బై మూడో వంతు దిగుమతి చేసుకున్న పాలపొడి నుంచేనని చెప్పాను. కానీ అంతమందిలో నేనొక్కణ్ణే ఈ విషయం స్పష్టంగా చెప్పింది. ఆఖరికి బేబీ ఫుడ్ తయారీదారులు కూడా దిగుమతి అయిన పాలపొడినే వాడుతున్నారు. అందుకని ఈ ఆహార సహాయం అనేది దానం చేస్తున్న దేశాలకి ఒక పెట్టుబడి లాంటిదేనని నేను గుర్తించి వాళ్ళకి నిర్మొహమాటంగా చెప్పాను. ప్రపంచంలో పాల ఉత్పత్తి అధికంగా ఉన్నప్పుడు, అంతర్జాతీయ ధరలు తక్కువగా ఉన్నప్పుడు దానం చేస్తున్న దేశం వంద మిలియన్ డాలర్ల విలువ చేసే పాలను ఇస్తే వాస్తవానికి అది దేశంలో ఒకేసారి వంద మిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టినట్టే అవుతుంది. వాళ్ళిదంతా మిగులు అవసరాలు ఉంటాయనే ఉద్దేశంతోనే చేస్తున్నారని నాకు తెలుసు. వాళ్ళు వంద మిలియన్ డాలర్ల విలువైన పాలు పంపిణీ చేస్తే కనీసం పది మిలియన్ డాలర్ల మిగులు డిమాండ్ మన దేశంలో అలాగే ఉంటుంది. దానివల్ల మనం దిగుమతి చేసుకోవాలి. వాళ్ళ పెట్టుబడి మీద పది శాతం వెనక్కి వస్తుందని వాళ్ళు ఆశిస్తున్నారు. అదేం తక్కువ మొత్తం కాదు. పైగా ధరలు తక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు ఈ సహాయం చేస్తున్నారు. తర్వాత భారతదేశానికి అవసరమై కొనాలనుకున్నప్పుడు వీటి ధరలు పెరుగుతాయి. అప్పుడు వాస్తవానికి వాళ్ళకి ఇరవై శాతం వెనక్కి వస్తుంది. ఈ సహాయం చేసేటప్పుడు ఈ కిటుకులన్నీ వాళ్ళకి తెలుసునని చెప్పాను. ముఖ్యమైన పాల ఉత్పత్తి దేశమైన ఇండియాని తమ కాళ్ల కింద నొక్కిపెట్టి ఉంచాలనేది వాళ్ళ కోరిక. ఇది జరగకుండా చూడటమే నా పని అని వాళ్ళకి చెప్పాను. భారతదేశం వాళ్ళ బహుమతుల మీద ఆధారపడి ఉండటాన్ని ఒప్పుకోనన్నాను. భారతీయ ఉత్పత్తిదారులు చెప్పిన దానికన్నా తక్కువ రేటుకి మా దేశంలో ఈ ఉత్పత్తుల్ని పంపిణీ చేయటానికి నేను ఒప్పుకోను. ఇక్కడ పాలు ఉత్పత్తి చేయటం రైతుకి లాభదాయకం కాదని అనుకునేట్టు నేను చేయను. ఎన్డీడీబీ చైర్మన్గా ఉన్న నన్ను ఈ బహుమతుల్ని తీసుకోవటానికి మా ప్రభుత్వం నన్ను నియమించింది. ఎందుకంటే నా దేశ ప్రయోజనాల్ని రక్షించడానికి ఏం చెయ్యాలో నాకు తెలుసు కాబట్టి. నేను భారతదేశ రైతులకి, పాల ఉత్పత్తిదారులకి సేవ చేస్తున్నప్పటి నుంచి భారతీయ రైతుల ప్రయోజనాలు దెబ్బతినే విధంగా ఈ దానకర్ణుల్ని ఎప్పుడూ అనుమతించలేదు. ఈ ఆహార సహాయ కార్యక్రమాన్ని వేరే విధంగా నిర్వహించాలని వాళ్ళని ఒప్పించాను. దీన్ని మంత్రుల నియోజకవర్గాల్లో వాళ్ళకి పేరు రావటం కోసం తక్కువ రేట్లకి పంపిణీ చేయకూడదు. ఆఖరికి ప్రధానమంత్రి నియోజకవర్గంలో కూడా చేయకూడదు. వీటన్నిటికన్నా దీన్ని నిర్వహించే వాళ్లలో అధికార వర్గం వాళ్ళు లేకపోవటం వల్ల ఈ కార్యక్రమం బాగా జరుగుతుందని వాళ్ళు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. భారతదేశం ఈ సహాయం తీసుకోవటం అత్యవసరం. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఆనంద్ తరహావి యథాతథంగా పెట్టడానికి మాకు అవకాశం వస్తుందని కూడా గట్టిగా చెప్పాను. ఈ వచ్చిన డబ్బుని ఉత్పత్తిని పెంచటానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ ప్రక్రియ నిరంతరం జరిగేట్టు చేయటానికి మాత్రమే వాడతామని, వాళ్ల సహకారం లేకపోతే ఈ కార్యక్రమం కేవలం కలగానే మిగిలిపోతుందని వాళ్ళకి స్పష్టం చేశాను. చాలాసేపు సమావేశం జరిగాక నజీర్ అహ్మద్ ఆఖరి మాట తను చెప్పాలనుకున్నాడు.
మీ ప్రతిపాదన లోపాలు లేదని మమ్మల్ని ఎలా నమ్మమంటారు అని అడిగాడు. ప్రేక్షకులు నిశ్శబ్దం అయిపోయారు. నేను లోపాలు లేని ప్రతిపాదనే చేశానని అనుకుంటున్నాను, కానీ విఫలమయ్యానని ఇప్పుడు తెలిసింది అని సమాధానం చెప్పాను. దాంతో అందరూ పగలబడి నవ్వారు. నా వాదనలు ఒప్పించే విధంగా ఉన్నాయి. యూరప్ భారతదేశానికి ఆహార సహాయం ఉచితంగా ఇవ్వటం అనే ప్రతిపాదనను డబ్ల్యూఎఫ్పి ఆమోదించింది. ఈ ఒప్పందం మీద పంతొమ్మిది వందల డెబ్బై మార్చిలో భారతదేశ ప్రభుత్వం, యునైటెడ్ నేషన్స్ డబ్ల్యూఎఫ్పిల మధ్య సంతకాలు జరిగాయి. నేను నా సహచరులు కలిసి ముందు ఈ భావనకి ఒక రూపాన్ని ఇవ్వటానికే సంవత్సరం పట్టింది. ఇప్పుడు ఆపరేషన్ ఫ్లడ్ని ఆరంభించటానికి మొదటి యుద్ధం గెలిచాం. బహుమతిగా వచ్చిన సరుకుల్ని పాడి పరిశ్రమలకి అమ్మటం, వచ్చిన నిధుల్ని ఆపరేషన్ ఫ్లడ్ కార్యక్రమానికి వినియోగించటం అది మొదట్లో ఎన్డీడీబీ నిర్వహించేది. ఎన్డీడీబీ లాంటి రిజిస్టర్ అయిన ఒక సంస్థ ఇంత పెద్ద పని నిర్వహించటం కష్టమనిపించింది. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరిలో భారత ప్రభుత్వం ఇండియన్ కంపెనీల చట్టం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ కింద ఇండియన్ DAIRY కార్పొరేషన్ పేరుతో ప్రభుత్వ రంగ సంస్థని ఏర్పాటు చేసింది. బహుమతుల్ని స్వీకరించటం, అమ్మకాల ద్వారా నిధుల్ని సమకూర్చుకోవటం, ఆపరేషన్ ఫ్లడ్ కార్యాచరణకి దాన్ని వినియోగించటం ఈ సంస్థ చేస్తుంది. ఇంకా ఎన్డీడీబీ సాంకేతిక సలహా సంస్థగా కొనసాగుతూ సాధ్యాసాధ్యాల అధ్యయనాల్ని తయారు చేయటం, DAIRY కార్యక్రమాల్ని బాధ్యతగా చేయటం లాంటివి చేస్తుంది. ఐడీసీకి కూడా నన్నే చైర్మన్గా ప్రభుత్వం నియమించింది. పంతొమ్మిది వందల డెబ్బై జూలైలో ఎన్డీడీబీ భారతదేశపు పాడి పరిశ్రమని ఒక చుక్క నుంచి ఒక వెల్లువ దాకా తీసుకెళ్లటానికి తన లక్ష్యమైన బిలియన్ లీటర్ల ఆలోచన కార్యక్రమాన్ని అధికారికంగా ఆరంభించింది. ప్రపంచంలోకెల్లా ఇది పెద్ద పాడి పరిశ్రమాభివృద్ధి కార్యక్రమం అవుతుంది. ఆనంద్ లాంటివి భారతదేశంలోని ప్రధాన పాల కేంద్రాల్లో అసంఖ్యాకంగా ఏర్పాటు చేయటమే పాల వెల్లువ ఉద్దేశం. ఈ కార్యక్రమం వెనకాల ఉన్న ప్రధాన సూత్రాలు చాలా తేలికైనవి. దాంతో చాలా మంది వీటిని పట్టించుకోరు. ఆపరేషన్ ఫ్లడ్కు ముందు వాటిని పట్టించుకోకుండా భారతదేశంలో డైరీలన్నీ ఎలా కట్టారన్నది నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మొదటి ప్రధాన సూత్రం, మనం పాలను ఉత్పత్తి చేయాలనుకుంటే ముందు దానికి మార్కెట్ ఉండాలి. ఆ మార్కెట్ కూడా వస్తువుని ఉత్పత్తి చేస్తున్న వ్యక్తికి ఖచ్చితంగా లాభదాయకంగా ఉండాలి. AMUL లో మా అనుభవం వల్ల మేం మా రైతుల మీద ఆధారపడొచ్చని అర్థమైంది. రైతులకి సుదీర్ఘమైన ప్రాచీనమైన సంప్రదాయం ఉంది, అనుభవం నుంచి వచ్చిన గొప్ప జ్ఞానం ఉంది. ఒకసారి వాళ్ళకి మనం మార్కెట్ ఉంటుందని, ధర పలుకుతుందని భరోసా ఇస్తే వాళ్ళు తప్పకుండా ఉత్పత్తి చేస్తారు. దురదృష్టవశాత్తు మన పశుసంవర్ధక శాఖ డైరెక్టర్లు గాని, MILK డిపార్ట్మెంట్ డైరెక్టర్లు గాని ఈ ప్రాథమిక సూత్రాన్ని అర్థం చేసుకోలేదు. వాళ్ళు ఉత్పత్తి పెరగటం గురించి ఎప్పుడు మాట్లాడినా మంచి విత్తనాలు, ఎరువులు, నీటిపారుదల, లేకపోతే వ్యాక్సిన్లు, హోల్స్టీన్ వీర్యం, జెర్సీ వీర్యం, వెచ్చని వీర్యం లేక గడ్డకట్టిన వీర్యం, ఇలా అనేకమైన వాటి గురించి ఆపకుండా మాట్లాడతారు. ఉత్పత్తి పెరగటానికి చాలా కీలకమైన మార్కెటింగ్ గురించి వీళ్ళెవరూ ఎప్పుడూ మాట్లాడరు.
అక్కడ బాంబే లేకపోతే ఇక్కడ ఆనంద్ ఉండదని ఎన్డీడీబీలో ఉన్న మాకు తెలుసు. ఎక్కడైనా గాని మార్కెట్ లేకపోతే ఉత్పత్తి ఉండదు. కార్యక్రమానికి ముఖ్యంగా మార్గదర్శకత్వం వహించేది మొత్తం మీద మార్కెటింగ్. AMUL లో మేము అంతకు ముందే నేర్చుకున్న పాఠం ఏంటంటే మార్కెటింగ్ని సేకరణని కలపకపోవటం. పాల విషయంలో ఇది నిజం. మేం సేకరించిన దానికన్నా ఎక్కువ అమ్మలేం, తక్కువ అమ్మలేం. దాంతో ఆ మేరకు మార్కెట్ ఎక్కువ పెరగాల్సిన అవసరం ఉంది. ఏమైనా మనం సేకరణని మార్కెటింగ్ని బలవంతంగా కలిపితే పెంచిన మార్కెట్కి సమానంగా ఉత్పత్తి గాని సేకరణ గాని పెరగటం అసంభవం. ఈ పరిస్థితిని మనం కల్పించినట్టు అవుతుంది. ఉదాహరణకి వేసవిలో పాల ఉత్పత్తి సేకరణ తగ్గినప్పుడు ఏం జరుగుతుంది? మనకు వీలుగా మార్కెట్ ఏమీ తగ్గిపోదు. దాంతో ఈ రెండూ కలిపితే పని జరగదని మేము తెలుసుకున్నాం. రెండో ప్రాథమిక సూత్రం, బాంబే పక్కనే ఆనంద్ని పెట్టలేం. ఉదాహరణకి ఢిల్లీలో MILK స్కీమ్ వాళ్ళు చేయటానికి ప్రయత్నించినట్టు బాంబే చుట్టుపక్కల ముప్పై మైళ్లలోపు పరిధిలో పాల సేకరణకి ప్రయత్నిస్తే అది విఫలం అవుతుంది. ఎందుకంటే అక్కడ స్థానికంగా సైకిల్ మీద వచ్చి పాలు పోసే అతను చాలు. ముప్పై మైళ్ల పరిధిలోని పట్టణంలోకి కేవలం పాలని వినియోగదారుడి దగ్గరికి తీసుకురావటానికి ఢిల్లీ MILK స్కీమ్ లాంటి ఖరీదైన నిర్మాణాలు, వేలాది మంది ఉద్యోగస్తులు, పై స్థాయిలో ఐఏఎస్ అధికారులు అనవసరం. వీళ్ళకి చాలా పై ఖర్చులవుతాయి. అందుకని వీళ్ళు పాలు పోసే అతనితో పోటీ పడటం మీద కానీ విజయం సాధించడం మీద కానీ ఎప్పుడూ ఆశ పెట్టుకోకూడదు. పాలు పోసే అతను ప్రతి వేసవిలోనూ పాల సరఫరా తగ్గినప్పుడు పాలల్లో నీళ్లు కలుపుతాడు. చలికాలంలో పాలు బాగా ఉంటాయి కాబట్టి రైతుల నుంచి తనకు కావలసిన దానికన్నా ఎక్కువ సేకరణ చేయటానికి నిరాకరిస్తాడు. సహజంగా ప్రభుత్వ విభాగాలు ఇవన్నీ చేయవు. అయినా ప్రభుత్వ DAIRY లు పాల సేకరణను కొనసాగిస్తూ పాశ్చరైజ్ చేసి ఆ పాలలో కొంత భాగాన్ని ప్రతిరోజు పంపిణీ చేస్తున్నాయి. వీళ్ళకి అన్ని విధాలా లాభదాయకత ఉండి కాదు, ఎక్కువ రాయితీల వల్ల నష్టాలు వచ్చినా ఇదిలా కొనసాగుతోంది. ఆనంద్లో మేం సేకరణ మీద పట్టు సాధించాలనుకుంటే పాలు సేకరించే వ్యాపారులు, పాల వ్యాపారస్తుల మీద పోరాటం చేయాలి. అంతేకాకుండా పాలని మాకివ్వమని రైతులకి చెప్పి ఆయా ప్రాంతాల్లో పాలని అమ్ముతున్న అదే పాల వ్యాపారస్తుల మీద దాడి కూడా చేయాలి. మేం బరోడాలో అప్పటికే ఇలా చేశాం. బరోడాలో కోఆపరేటివ్లు వేసవికాలంలో సరిపడినన్ని పాలు లేకపోవటంతో అవసరమైనంత మార్కెట్ని సంపాదించలేకపోయాయి. చలికాలంలో వాళ్ళకి బాగా పాలున్నప్పుడు అక్కడ వ్యాపారం లేదు. ఈ సమస్యతో బరోడా కోఆపరేటివ్ చైర్మన్ నా దగ్గరకు వచ్చినప్పుడు అతనికి నేను ఒక సహకారపరమైన పరిష్కారాన్ని ప్రతిపాదించాను. అది వేసవిలో కైరా కోఆపరేటివ్ ఆనంద్ నుంచి ఇరవై ఐదు వేల లీటర్ల పాలు వాళ్ళకిస్తుంది. దీనివల్ల వాళ్ళు ఇరవై ఐదు వేల లీటర్ల అదనపు మార్కెట్ని సంపాదించగలుగుతారు. దీనికి ప్రతిగా చలికాలంలో వాళ్లకున్న ఎక్కువ పాలని మాకు పంపిస్తారు. ఇలా చేసినప్పుడు వేసవిలో సేకరణ దానంతట అదే ఇరవై ఐదు వేల లీటర్లకి వెళ్ళిపోయింది. దీనికి కారణం వాళ్ల పోటీదారు మార్కెట్లో ఆ మేరకు కోల్పోవటం అని బరోడా కోఆపరేటివ్ వాళ్ళకి అర్థమైంది.
మాకు Operation Flood ద్వారా యూరప్ నుంచి సరుకొస్తుంది. ఆ వచ్చిన పాలని పంపిణీ చేస్తాం. ఢిల్లీలోనూ ఇతర నగరాల్లోనూ మార్కెట్ని పట్టుకుంటాం. దాంతో వ్యాపారస్తులు మార్కెట్ని పోగొట్టుకుంటారు. అప్పుడు పాల సేకరణ మాకు దక్కుతుంది. ఇవి ఈ కార్యక్రమం వెనకాల ఉన్న చిన్న సూత్రాలు. ఇవి మంచి వ్యాపార పద్ధతి మీద ఆధారపడినవి. దీన్నంతటినీ నిలబెట్టేది సహజంగానే సహకార పద్ధతి అవుతుంది. ఇది అటు ఉత్పత్తిదారుణ్ణి ఇటు వినియోగదారుణ్ణి ఇద్దరినీ దోపిడీ చేసేవారికి ఏమాత్రం అవకాశం ఇవ్వదు. Operation Flood వల్ల ఉత్పత్తి చేసేవారికి, పాలను వినియోగించేవారికి మధ్య అనుసంధానం ఏర్పడుతుంది. వినియోగదారుడిచ్చే రూపాయిలో ఎక్కువ భాగం ఉత్పత్తిదారుడికి అందేలా చేస్తుంది సహకార వ్యవస్థ. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.